ఇంకా భానుమతి అయితే తాళి కట్టే సమయానికి వచ్చి పెళ్ళి ఆపండి అని చెప్పి సాక్ష్యాలతో కూడా నిరూపించి వాళ్ళిద్దరు బండారాన్ని బయట పెడుతుందన్నమాట. ఇంకా సాక్ష్యాలతో నిరూపించేటప్పటికి జీప్ అబ్బాయి కూడా నమ్మేస్తాడు. ఇంకా పక్కన ఉన్న వాళ్ళ అమ్మా నాన్న ఇప్పటికైనా భానుమతిని నమ్ముతావురా, అర్థం చేసుకుంటావా అంటే ఆ చేసుకుంటానమ్మా, ఇంకనా నీ భార్య మీద కోపం నీకు పోయినట్టేనా అంటే ఆ పోయినట్టేనమ్మా అని చెప్పేసి, ఇంకనా నీ భార్యని ఒప్పుకుంటావా అని అంటే ఎందుకు ఒప్పుకోను, నా బంగారాన్ని నేను ఒప్పుకుంటాను అని చెప్పి భానుమతిని ఒక్కసారిగా ఎత్తుకొని గిరగిరా అయితే తిప్పుతాడనమాట. ఇంక ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా ఉంటారండి. ఎందుకనంటే చాలా చక్కగా ఉన్న జంట విడిపోయారు అని అంటే చాలా బాధగా ఉంటుంది. ఇప్పటికి మనస్పర్ధలన్నీ తొలగి జీప్ అబ్బాయి బస్ అమ్మాయి అయితే ఒకటయ్యారనమాట. వాళ్ళ నాన్నగారికి అయితే చాలా సంతోషంగా ఉందన్నమాట. జీప్ అబ్బాయి అంటే భానుమతికి చాలా ఇష్టము. వీళ్ళిద్దరు ఇలాగే హ్యాపీగా ఉండాలని చెప్పి అనుకుంటే, ఇంకా వీళ్ళిద్దరు కలిసి ఉండకూడదు అని అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉంటారు. వీళ్ళు మటుకు చాలా చక్కగా హ్యాపీగా ఉంటారనమాట.